Telangana రాజకీయాల్లో KCR పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలా ఉంది. ఇంతకాలం సెంటిమెంటు రాజకీయాలతో జనాన్ని ఏమారుస్తూ వచ్చిన ఆయనకు ఇప్పుడు ఏం చేయాలో దిక్కు తోచడం లేదు. మహారాష్ట్రలో వేలు పెడతా, ఆంధ్రాలో కాలు పెడతా, దేశాన్ని ఏలతా, అటునుంచటే ప్రపంచాన్ని ఏలతా, మోదీని మించిన విశ్వగురువు అయిపోతా అని చెలరేగిపోయిన KCR కు Telangana ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టారు. దెబ్బకు హాస్పిటల్లో చేరాడు. జనం ముందుకు రావాల్సిన అవసరం లేకుండా తప్పించుకున్నాడు. ప్రస్తుతం ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాడు. లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు ఇంకా ఘోరంగా ఉండొచ్చనే అంచనా KCR కు, కేటీఆర్కు నిద్ర లేకుండా చేస్తోంది. కాంగ్రెస్ 12-13 సీట్లు గెలుస్తుందనే భావనకు రాజకీయ పరిశీలకులు వస్తున్నారు. బీఆర్ఎస్కు 2-3 సీట్లకు మించి రావేమో అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. గెలిచిన ఆ ఇద్దరు ముగ్గురు ఎంపీలు పార్టీలో ఉంటారో లేదో తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో jagan రెడ్డి రాజకీయ సలహాల కోసం KCR దగ్గరకు వెళ్తున్నాడు. ఇప్పటికే TDP ని ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంది. దీనికి తోడు ఈ షెల్లమ్మ కాంగ్రెస్లో చేరి నన్ను తిడతానంటోంది. ఏం చేయాలి? బాబాయ్ తరహా ప్లాన్లు వేద్దామంటే జనానికి ఇట్టే తెలిసిపోయేలా ఉంది. ఏం చేస్తే బాగుంటుంది? జనాన్ని ఎలా ఏమార్చాలి? భావోద్వేగాలను రెచ్చగొట్టడానికి ఇంకా ఎక్కడైనా గ్యాప్లు మిగిలి ఉన్నాయా లాంటి అంశాలను చర్చించడానికి jagan KCR దగ్గరికి వెళ్తున్నాడు. పేరుకు పరామర్శ గాని అసలు విషయం రాజకీయ అంశాలేనన్నది బహిరంగ రహస్యం. హాస్పిటల్లో ఉన్నప్పుడు కనీసం ఫోన్ ద్వారా కూడా పలకరించని jagan దాదాపు నెల రోజుల తర్వాత పరామర్శ పేరుతో KCR ను కలుస్తున్నారు. అసలు KCR ఈ రోజున రాజకీయాల్లో నిమిత్త మాత్రంగా మిగిలిపోవడానికి కారణం jagan తో స్నేహం చేయడమే. jagan అంటే నడమంత్రపు సిరితో ఎగిరెగిరి పడ్డాడు. KCR కేమైంది? అట్టడుగు స్థాయి నుంచి వచ్చినవాడు ప్రాప్త కాలజ్ఞతతో వ్యవహరించాలి కదా. ఫ్యాక్షనిస్టుతో చేతులు కలిపి Amaravati ని, ఆంధ్రను నాశనం చేయించాడు. పాపం మూట కట్టుకున్నాడు. Chandrababu అరెస్ట్ అయితే జీవితంలో ఇంతగా ఎప్పుడు నవ్వలేదు అంటూ ఓవరాక్షన్ చేస్తారా? ఇక మీకు జీవితాంతం కుల్లి కుల్లి ఏడవడమే మిగిలి ఉంది. వీళ్ల సంగతి ఇలా ఉంటే jagan ఇవాళ ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ నా ఫ్యామిలీని విడదీస్తున్నారు అని పెడబొబ్బలు పెట్టాడు. షర్మిల కాంగ్రెస్లోకి పోతోంది, ఆమె నన్ను తిడుతుంటే జనానికి మొహం ఎలా చూపించాలి అనే దుగ్ధతో కుటుంబాన్ని చీలుస్తున్నారని తెగ బాధపడ్డాడు. అక్కడికేదో షర్మిలకు ఈ 4 ఏళ్లుగా అధికారంలో వాటా ఇచ్చినట్లు, ఆమె ఇప్పుడు హ్యాండ్ ఇచ్చినట్లు చెప్తున్నాడు. అయినా ఫ్యామిలీలను విడదీయడం, ప్రాణాలు తీయడం jagan కు మంచినీళ్ల ప్రాయం. తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడైన బాబాయిని గొడ్డలితో కిరాతకంగా నరికి చంపించిన రాక్షసుడు ఎవరు మిస్టర్ jagan రెడ్డి? తండ్రిని ముఖేష్ అంబానీ వేసేశాడు, సోనియా గాంధీ వేసేసింది అని ఊరువాడ ఊదరగొట్టారు. చివరకు ఆ ముఖేష్ అంబానీతో నువ్వు చేతులు కలిపితే సోనియా గాంధీతో నీ చెల్లి చేతులు కలిపింది.
ఈ పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డిని చంపించింది ఎవరు? బయటి వాళ్ళ, ఇంట్లో వాళ్ళ? ముందు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. ప్రజలు ఒకసారి మోసపోవచ్చు కానీ నీ నాటకాలు ఇక నమ్మే అవకాశం లేదు. ప్రజల్లో jagan పట్ల ఏహ్యభావం ఉందని తెలియడం వల్లే వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలోకి క్యూ కడుతున్నారు. టికెట్లు ఇస్తారా లేదా అనే దానితో సంబంధం లేకుండా గెలిచే పార్టీలో ఉండడానికి తాపత్రయపడుతున్నారు. కడప జిల్లాకు చెందిన సి రామచంద్రయ్య చాలా పార్టీలు మారి తిరిగి TDP లో చేరాడు. ప్రస్తుతం ఈయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఈయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే అవకాశమే లేదు. అయినా అనూహ్యంగా TDP లో చేరాడు. ఇదే రీతిన చాలామంది వైసీపీ నాయకులు TDP లో చేరే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు.
మీకు ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.